నమస్తే, నేను సిరి. తెలంగాణలో ఈ ఫార్ములా రేస్ ఏదైతే ఉందో అది కేటీఆర్ ని అరెస్ట్ చేయాలంటే ఒక కుంభకోణం జరిగింది, కేటీఆర్ ని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి గతంలో రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు దీని నుంచి గవర్నర్ నుంచి కూడా ఆమోదం పొందినట్టు తెలుస్తుంది. దీంతోనైతే కేటీఆర్ గారిని అరెస్ట్ చేసి విచారణ జరిపించాలని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. మరి నిజంగానే గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత కేటీఆర్ గారు అరెస్ట్ అవ్వడానికి ఇంకెన్ని రోజులు టైం పడుతుందో, ఒకవేళ అరెస్ట్ అవుతారా లేకపోతే మళ్ళీ దీన్ని వెనక్కి వెళ్ళే అవకాశం ఉందా? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజా సప్తసాని గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు గవర్నర్ గారు అయితే కేటీఆర్ గారికి అరెస్ట్ కి ఆమోదం తెలిపినట్టు మనకి అయితే వార్తలు వస్తున్నాయి సార్. ఇంకొకటి ఏంటంటే దీంట్లో అన్ని రకాలుగా ఏవేవైతే మనకి కావాలో రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఫైల్ అయితే సిద్ధం చేసి దాన్ని పంపించారని కూడా తెలుస్తుంది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిజంగానే అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ దీంట్లో ఏమైనా లొసుగులు ఉండి వెనక్కి తగ్గే అవకాశం ఉంది? అరెస్ట్ అనే ఈ తంతు ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఇక్కడ ఒక కీలకమైన అంశం ఏంటి అంటే, ఏకపక్షంగా కేటీఆర్ గారి మీద కేసు నమోదు చేసి ఆయన్ని అరెస్టు చేసి జైలు పాలు చేయడం లాంటి దుందుడుకు చర్యలు కాకుండా డ్యూ ప్రాసెస్ ఫాలో అవుతూ ఆయన రాష్ట్ర మంత్రిగా తన విధుల నిర్వహణ సందర్భంగా తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా ఆయన మీద కేసు నమోదు చేయాలి అనుకుంటున్నప్పుడు దానికి సంబంధించిన ఆధారాలని గవర్నర్ గారికి సబ్మిట్ చేసి అక్కడ గవర్నర్ గారి ద్వారా ఈ అంశంలో అంటే ప్రొసీజర్ వైలేషన్ జరిగింది అని చెప్పని ఆయన కన్విన్స్ అయ్యి గవర్నర్ గారు అప్పుడు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో 17A నిబంధన కింద కేటీఆర్ గారి మీద కేసు నమోదు గనక అనుమతి ఇస్తే కేసీఆర్ గారి మీద కేసు నమోదు చేయడానికి ఆస్కారం ఉంది. మనకి ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం గవర్నర్ గారి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కేసు నమోదుకు కావాల్సిన అనుమతులు లభించాయి అని చెప్పని వార్తలు వస్తా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ విచక్షణ, ఎందుకనంటే కేటీఆర్ గారి వెర్షన్ వింటా ఉంటే మనం ఆయన ఏం చెప్తా ఉన్నారు, నేను రాష్ట్ర బ్రాండింగ్ ప్రమోషన్ కోసం ఒక ఈవెంట్ తలపెట్టుకున్నది వాస్తవం. ఫార్ములా ఈ రేసు హైదరాబాద్ లో కాన్సెప్టలైజ్ చేసాం, దాన్ని ఎగ్జిక్యూట్ చేసాం. ఈ ఎగ్జిక్యూట్ చేసే ప్రాసెస్ లో మీరు చెప్తున్నట్టుగా ప్రొసీజర్ వైలేషన్ ఏదైనా జరిగింది, చెల్లింపుల ప్రక్రియ హెచ్ఎండిఏ అనుమతి లేకుండా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా నా ద్వారా ఆ చెల్లింపులు జరిగాయి అనుకున్నప్పుడు ఆ జరిగిన చెల్లింపులు వెనకున్న మా ప్రభుత్వ చిత్తశుద్ధిని గమనించాలి తప్ప అక్కడేదో అవినీతి జరిగింది, దాని నుంచి ఏదో కుంభకోణము లబ్ధి ఆర్థిక ప్రయోజనం చేకూరిందని కాదు. ఈ 45 కోట్ల రూపాయల చెల్లింపుల ద్వారా రాష్ట్రానికి ఒక బ్రాండింగ్ తీసుకురాగలిగాము. హైదరాబాద్ అనేది ఫార్ములా ఈ రేస్కి అనువైన ప్రాంతంగా మేము ఎస్టాబ్లిష్ చేయగలిగాము అని చెప్పని ఆయన చెప్తా ఉన్నారు. అదే సందర్భంలో ఆయన ఇంకా కొన్ని అంశాలు కూడా గతంలోనే కోట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో, ఆ రోజుల్లో దాదాపుగా 3000 ఎకరాలని ఫార్ములా 1 రేస్ కోసం అని చెప్పని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మైకేల్ షూమేకర్ గారిని కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ఫార్ములా 1 ఏర్పాటు చేయడం కోసం వారిని ఒప్పించడం జరిగింది. దానికి కావాల్సిన భూ కేటాయింపులు కూడా చేయడం జరిగింది. కానీ 2004లో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేటాయింపులు రద్దు చేశారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే కొన్ని కొన్ని అంశాలని రాజకీయాలకు అతీతంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా క్రీడల లాంటి అంశాలని వాటిని ఆదాయ వనరుగా పరిగణించడానికి ఆస్కారం లేదు. అది జాతి రాష్ట్ర గౌరవానికి సంబంధించిన అంశాలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆల్ ఇంగ్లాండ్ బ్యాడ్మింటన్ ఛాంపియన్ నెగ్గిన పుల్లెల గోపీచంద్ గారికి గచ్చిబౌలి ప్రాంతంలో ఆ రోజు 5 ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన ప్రాంతంలో అకాడమీ ఏర్పాటు చేసిన పుల్లెల గోపీచంద్ గారి నేతృత్వంలో సైనా నెహ్వాల్ అయినా, పివి సింధు అయినా, కిడాంబి శ్రీకాంత్ అయినా ఇటువంటి ఒలింపియన్లు తయారయ్యారు. ఆ అకాడమీ నుంచే వీళ్ళందరూ ఎమర్జ్ అవడం జరిగింది. ఇప్పటికీ మనం ఇంత 140 కోట్ల జనాభా ఉన్న దేశం అయ్యుండి కూడా ఒలింపిక్స్ పట్టికలో మనకన్నా చాలా చిన్న చిన్న దేశాలు, చాలా తక్కువ జనాభా కలిగిన దేశాల కన్నా కూడా చాలా దిగువ స్థాయిలో మన ఒలింపిక్స్ మన ప్రమాణాలు ఉంటున్నాయి. మన క్రీడాకారులు గెలుస్తున్న పథకాల పట్టిక మనం చూస్తున్నాం. మనం ఇటువంటి స్థితిలో ఖచ్చితంగా క్రీడలను వచ్చేటప్పటికి అది ఆయా దేశాలకు ఒక బ్రాండింగ్ అనే పరిగణించాల్సి ఉంటుంది. ఇటువంటి స్థితిలో ఆ రోజుల్లో గచ్చిబౌలి స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం చేసి చాలా ప్రతిష్టాత్మకంగా జాతీయ క్రీడల నిర్వహణ జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఒలింపియన్స్ ని తయారు చేయాలనే ఉద్దేశంతో క్రీడా శిక్షణ కోసం అని చెప్పని ఐఎంజీ భారత్ వాళ్ళకు ఒక 2 ప్రాంతాల్లో 800 ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. కానీ తర్వాత అధికారంలోకి వచ్చిన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకత్వం అప్పటికి అంటే వాస్తవంగా ఈ కేటాయింపులు చేసే నాటికి financial district, cyber towers, hitech city ఆ ప్రాంతమే అభివృద్ధి చెందల. కానీ ఎప్పుడైతే అభివృద్ధి చెందుతూ ఆ ప్రాంతం ముఖ చిత్రం మారటం మొదలైందో కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని రియల్ ఎస్టేట్ వాల్యూతో లెక్కేయడం జరిగింది. లెక్కేసి మనం చూసాం అసెంబ్లీలోనే ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రి రోసే గారు చంద్రబాబు నాయుడు గారు ఇంత విలువైన భూములు క్రీడల పేరిట కేటాయింపులు చేసి చాలా అన్యాయం చేశారు అంటే ఆయన భూమి వాల్యూ లెక్కేశారు తప్ప ఆ భూమిలో అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యే నైపుణ్య శిక్షణ ద్వారా దేశానికి ఎటువంటి క్రీడాకారులని తయారు చేయడానికి ఆస్కారం ఉంది, వాళ్ళ ద్వారా దేశ ప్రతిష్ట ఏ విధంగా ఇనుమడింపచడానికి ఆస్కారం ఉంటుంది, ఆ క్రీడాకారుల స్ఫూర్తితోటి దేశంలో మిగిలిన యువతలో ఇంకెంత క్రీడల పట్ల ఆకర్షణ మొదలవుతుంది, అది దేశాన్ని యువతని క్రీడల వైపు మళ్లించడం ద్వారా ఏ విధమైన స్ఫూర్తిదాయకమైన నాయకత్వాన్ని అందించడానికి ఆస్కారం కలుగుతుంది అనే అంశాలు విస్మరించారు.
ఇదే అంశాలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఫార్ములా ఈ రేసులో జరిగిన సాంకేతిక పరమైన ఈ చెల్లింపుల అంశాన్ని హైలైట్ చేసి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం ఉపయోగపడ్డ ఒక ఈవెంట్ ని, ఎస్ 100కి 100 పాళ్ళు ఫార్ములా ఈ రేస్ అనేది నువ్వు ఖచ్చితంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ప్రమోషన్ ఉపయోగపడింది. కేటీఆర్ గారితో రాజకీయంగా విభేదించవచ్చు, నేను కేటీఆర్ గారి రాజకీయ విధానాలతోటి నేను ఏకీభవించను. అట్లా అని చెప్పని హైదరాబాద్ బ్రాండ్ ప్రమోషన్ కోసం చేసే కృషి విషయంలో మాత్రం అది కేటీఆర్ గారు చేసినా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసినా, లేదు రాబోయే ఇంకేదైనా ఒక ప్రభుత్వం చేసినా దాని విషయంలో ఆక్షేపణ తెలపాల్సిన అవసరం లేదు. దాని మాటన అవినీతి జరిగితే ఆ అవినీతిని ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే. కానీ ఇక్కడ జరిగింది ప్రొసీజరల్ వైలేషన్. ప్రొసీజరల్ వైలేషన్ వేరు, అవినీతి వేరు. నిజంగా కేటీఆర్ గారు ఆ ఫార్ములా ఈ రేసు ద్వారా తనకి వ్యక్తిగతంగా ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చుకున్నారు. హెచ్ఎండిఏ అనుమతి లేకుండా చేసిన చెల్లింపుల ద్వారా బ్యాక్ డోర్ ఆయనకి ఏదైనా కిక్ బ్యాక్స్ అందాయి అనేది కనుక ఎస్టాబ్లిష్ చేస్తే అప్పుడు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద ఆయన మీద కేసు నమోదు చేయడానికి ఆస్కారం ఉంది తప్ప, కేవలం హెచ్ఎండిఏ అనుమతి లేకుండా ఈ ఈవెంట్ కోసం చెల్లింపులు చేశారనే ఏకైక కారణంగా అవినీతి నిరోధక శాఖ ద్వారా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం అంటే కొంత ఆక్షేపణగానే ఉంది. మరి న్యాయపరంగా ఎటువంటి పరిస్థితులు పరిణామాలు ఎదురుకాపోతాయి అనేది వేచి చూద్దాం మనం.
Right sir. అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మన కేటీఆర్ గారు కూడా ఏమంటున్నారంటే, నాది ఏమన్నా తప్పు అంటే నేను అరెస్ట్ అవ్వడానికి కూడా సిద్ధంగానే ఉన్నాను అని అంటే అక్కడ మరి తన ధైర్యం అనుకోవాలా లేకపోతే ఎలాంటి తప్పు జరగలేదని అనుకోవాలా సార్?
నేను అదే చెప్తున్నా, ఇక్కడ ప్రొసీజర్ వైలేషన్ ఒక అంశం, రెండోది వచ్చేటప్పటికి తప్పు జరిగిందా లేదనేది. అంటే కేటీఆర్ గారు అవినీతికి పాల్పడ్డారా లేదా, లేదు ఆ చేసే చెల్లింపుల్లో కొంత అత్యుత్సాహ ప్రదర్శనతో ప్రొసీజర్ వైలేషన్ జరిగిందా. ఇక్కడ మనం ఒక అంశాన్ని పోల్చి చూడాలి. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మార్గదర్శి సంస్థ మీద, అంటే మార్గదర్శి చిట్ ఫండ్స్ ద్వారా డిపాజిట్ సేకరణ చేశారు. హిందూ అవిభక్త కర్తగా డిపాజిట్ సేకరణ చేయడానికి వీల్లేదు, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మాత్రమే డిపాజిట్ సేకరణ చేయడానికి ఆస్కారం ఉంది. మార్గదర్శి యాజమాన్యం అనేది హిందూ అవిభక్త కర్తగా, హిందూ అవిభక్త కుటుంబ యాజమాన్యం కింద ఉంది కాబట్టి రిజర్వ్ బ్యాంకు నా నామ్స్ ప్రకారం డిపాజిట్లు సేకరణ చేయడానికి వీల్లేదు. అంటే అక్కడ ప్రొసీజర్ గురించి మాట్లాడుతున్నారు. అదే సందర్భంలో 2300 కోట్ల రూపాయలకి సంబంధించిన డిపాజిట్ల సేకరణకు సంబంధించిన చెల్లింపులు ప్రతి డిపాజిట్దారుడికి చెల్లింపులు జరిగిపోయాయి. అంటే ఆ డిపాజిట్లు సేకరణ చెల్లింపుల్లో ఎటువంటి తప్పు జరగల, ఏ డిపాజిట్ దారుడికి నష్టం జరగల. కానీ ఈ ప్రొసీజర్ వైలేషన్ ప్రాతిపదికగా ఆయన మార్గదర్శి సంస్థ తప్పు చేసింది అని చెప్పని కేసు ఫైల్ చేస్తా ఉన్నాడు. అది సుదీర్ఘకాలంగా కోర్టుల్లో లీగల్ ఫైట్ నడుస్తూ ఉంది. ఇక్కడ కూడా అదే అంశం.
Right right
అంటే హెచ్ఎండిఏ అనుమతి లేకుండా చెల్లింపులు చేయటం తప్పు 100కి 100 రూపాయలు, అది ఎవరు కాదనలేరు. కానీ ఆ చేసిన చెల్లింపులు వెనుకున్న ఆలోచన ఏంటి? అంటే ఆ చెల్లింపుల ద్వారా అవినీతి ఏదైనా జరిగిందా, జరగలేదా? ఇది మొట్టమొదటిగా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది.
Right sir, right sir, right. Thank you so much sir. మీరు మాతో పాటు జూమ్ కాల్కి వచ్చినందుకు ధన్యవాదాలు సార్.